Good morning. ఈ వారంలో ఏ విధంగా షేర్ మార్కెట్ పనిచేయబోతుంది అనే దాన్ని మనం విశ్లేషణ చేసినట్లయితే, స్టాక్ మార్కెట్లో ఈ వారం ఈరోజు పెరిగే అవకాశాలు ఉన్నట్లు విశ్లేషకులు చెప్తున్నారు. ప్రతీకార టారిఫ్లపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తుది నిర్ణయాన్ని ప్రకటించనున్నందున కొంతమేర ఊగిసలాట అవకాశం ఉంది. కొనుగోలు చేసే వ్యూహాన్ని మదుపర్లు అనుసరించబోతున్నవచ్చని కొంతమంది సాంకేతిక నిపుణులు చెప్తా ఉన్నారు. ఈ వారం మార్కెట్లో ఊగిసలాట కనిపించవచ్చనే భావన కూడా ఉంది. ఫార్మాయే ట్రంప్ ప్రతీకార సుంకాల ప్రకటన కీలకం కానుంది. అమెరికా మార్కెట్కు చేసే ఎగుమతుల ఆధారంగా ఆయా కంపెనీలపై ప్రభావం కనిపించవచ్చు. వాహన వాహన విడిభాగాల దిగుమతులపై అమెరికా ఇరవై ఐదు పర్సెంట్ సుంకాన్ని ప్రకటించిన నేపథ్యంలో ఆయా కంపెనీల ఒత్తిడి ఎదుర్కొనవచ్చు. IT స్వల్ప షేర్ల స్వల్పకాలంలో శ్రేణికి లోబడి చెల్లించవచ్చు. ట్రంప్ టారిఫ్ చర్యల వల్ల స్థూల ఆర్థిక అనిశ్చితులు పెరుగుతున్నందున IT కంపెనీలకు ఇరవై ఐదు ఇరవై ఆరు బలహీనంగా ఉండొచ్చని అంచనా. సిమెంట్ కంపెనీల షేర్లు సక సమీప కాలంలో పెరగచ్చు. ఈ రంగంలో ధరలు కోతలు కొనసాగ లేకపోవచ్చనే అంచనాలు అందుకు దోహదం చేయవచ్చు. పెట్రోల్ మరియు మూలధన వ్యయాలు ఇప్పట్లో పుంజుకోవచ్చన్న అంచనాలు మధ్య యంత్ర పరికరాల షేర్లు చాలా తక్కువ శ్రేణిలో పరిమితం కావచ్చు. ఎటువంటి ప్రధాన వార్తలేవి లేనందున లోహ కంపెనీల షేర్లు ఒక శ్రేణికి లోబడి చెల్లించవచ్చు. టెలికాం కంపెనీల షేర్లు చాలా ఎక్కువ హెచ్చుతగ్గులకు గురి కావచ్చు. మార్చి త్రైమాసిక ఫలితాలు మన వరకు ఎటువంటి వార్తలు లేనందున ఎంపిక చేసిన షేర్లలో కదలికలు కనిపించవచ్చు. ఎఫ్ఎంజీ షేర్లలో లాభాలు పరిమితంగా కనిపించవచ్చు. వినియోగదారుల్లో బలహీనతను కొనసాగుతున్న అంచనాలు అందుకు నిదర్శనం. కీలక వార్తలు ఏమీ లేనందున అప్స్ట్రీమ్, ఆఫ్స్ట్రీమ్ చమురు కంపెనీలు ఒక శ్రేణికి లోబడి చెల్లించవచ్చని అంచనా. మూడు వారాలుగా పెరుగుతున్న అంతర్జాతీయ చమురు ధరలను మదుపరులు గమనిస్తున్నారు. అదానీ ఆదిత్య పోటాపోటీ, సిమెంట్ తర్వాత వైర్లు, కేబుల్స్ తయారీలోకి చిన్న కంపెనీల విలీనానికి జోరు వీలు. ఇక ఢిల్లీ సిమెంట్ వ్యాపారం తర్వాత వైర్లు, కేబుళ్లు తయారీలోను గౌతమ్ అదానికి చెందిన అదానీ గ్రూప్, కుమారస్వామి మంగళం చెందిన ఆదిత్య బిర్లా రెండు పోటీ పడుతున్నాయి. ఇది మనం గమనించాలి. ముందుగా అదానీ, ఆదిత్య బిర్లా ఈ రెండు గురించి మనం తర్వాత విశ్లేషణ చేద్దాం. ఎనభై వేల కోట్ల స్థాయిలో అంటూ నాణ్యతకు భరోసా. ఈరోజు ఏ ఏ పెరుగుతాయి అని మనం గమనిస్తే ఈ ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఐదు ఇరవై ఆరులోకి అడుగు పెడతాం పెట్టాం. ఈ నేపథ్యంలో నేటి నుంచి మన ఆర్థిక లావాదేవీలకు ప్రభావితం చేసే కొన్ని మార్పులను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో కొన్ని ముఖ్యమైన అంశాలు ఇవే. నమస్తే. ఈరోజు పెరిగే అవకాశాలే మెండుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. నమస్తే, thank you. అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. Thank you very much.